వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము నారాయణీయం చతుర్వింశతి దశకానికి చేరుకున్నామమ్మా, అంటే ఇరవై నాలుగవ దశకానికి చేరుకున్నాము. ఈ రోజు నుంచి మనం సప్తమ స్కంధ పరిచ్ఛేదాన్ని కూడా ఆరంభించుకున్నాము. నిన్న ఇరవై మూడవ దశకం ప్రకారం మనం చిత్రకేతుపాఖ్యానం అనేటువంటి అంశం రీత్యా చిత్రకేతు మహారాజు కథ గురించి చెప్పుకున్నాము. ఈ రోజున మనం ప్రహ్లాద చరితే శ్రీ నృసింహావిర్భావ వర్ణనం అనే అంశం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. హిరణ్యాక్షేపోత్రి ప్రవరవపుషా దేవ భవత హతే శోక క్రోధ గ్లపిత ధృతిరేతస్య సహజః హిరణ్య ప్రారంభః కసిపురమరారాతి సదసి ప్రతిజ్ఞామాతే తవ కిల వధార్థం మురరిపో. మురారి, శ్రీమన్నారాయణ, యజ్ఞవరాహ రూపమును ధరించి నీవు హిరణ్యాక్షుని వధించితివి. అందువలన అతని సోదరుడైన హిరణ్యకశిపునకు విపరీతమైన దుఃఖము కోపము కలుగగా పరమాత్మవగు నిన్ను వధింతునని రాక్షసులందరూ ఉన్న ఆ మహాసభలో అతను ప్రతిజ్ఞ చేసెను. అది హిరణ్యాక్ష హిరణ్యకశిపు వృత్తాంతం చెప్పుకున్నాం కదా. అప్పుడు హిరణ్యకశిపుడిని హిరణ్యాక్షుడిని వధించారు కదా. ఆ యొక్క సోదరుడైనటువంటి హిరణ్యాక్షుడి వధ వలన హిరణ్యకశిపుడికి అంతులేని దుఃఖం కోపం కలిగి తన తమ్ముణ్ణి వధించిన వాడిని తాను వధిస్తాను అని చెప్పి పరమాత్ముడైనటువంటి నీ మీదనే ప్రతిజ్ఞ చేశారు. అది కూడా రాక్షసులందరూ ఉన్నటువంటి మహాసభలో ప్రతిజ్ఞ చేశాడు అని చెప్పి. హిరణ్యాక్షుని ఏ రీతిగా వధించారు? యజ్ఞవరాహ రూపాన్ని ధరించి వధించారు కదా. వరాహ వర్ణనం అని మనం చెప్పుకోలే. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. విధాతారం ఘోరం సఖలు తపసి త్వా నచిరతః పురః సాక్షాత్ కుర్వన్ సురనరమృగాద్యైరనిధనం వరం లబ్ధ్వా దృప్తో జగదిహ భవన్నాయకమిదం పరీక్షుందన్నింద్రాదహరత దివం త్వామగణయన్. అయితే ఆ హిరణ్యకశిపుడు ఏం చేశారుట, అప్పుడు బ్రహ్మదేవుణ్ణి గురించి ఘోరమైన తపస్సు చేశారుట. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఈ హిరణ్యకశిపుడు కోరుకున్న విధంగా ఏమని కోరాడంటే, దేవతలు, మానవులు, మృగాలు మొదలైన వాటి చేత చావు లేకుండాను, తర్వాత అటు పగలు కాదు ఇటు రాత్రి కాదు అనేటువంటి సమయాభావం రీత్యా అట్లా కూడా చావు లేకుండాను, ఇలాంటివన్నీ దుర్లభమైనటువంటివి ఎన్నో కోరికలు కోరాడు బ్రహ్మదేవుణ్ణి హిరణ్యకశిపుడు. కోరితే బ్రహ్మదేవుడు వరాన్ని ప్రసాదిస్తారు. ఇక దానిలో సూక్ష్మాంశం ఏమిటి అనేది తర్వాత తెలుస్తుంది. ముందరైతే అతను కోరినటువంటి వరాలన్నీ కూడా బ్రహ్మదేవుడు ప్రసాదించారు. అయితే ఇహ అమితమైనటువంటి గర్వాన్ని పొంది ఇహ ఆ హిరణ్యకశిపుడు తనకిహ ముల్లోకాలలోనూ కూడా ఎదురనేది లేదని, మరణం అనేది లేదని లెక్క లేకుండా విరవీగిపోయి ఈ భువనాలన్నిటినీ కూడా బాధలకు గురి చేస్తూ ఉండి భగవంతుడైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు నాయకుడిగా ఉన్నటువంటి భువనాలన్నిటినీ కూడా బాధలకు గురి చేస్తూ ఆ స్వామివారిని కూడా లెక్క చేయకుండా ఇంద్రుని నుండి స్వర్గాధిపత్యాన్ని కూడా లాగేసుకున్నారుట. అది శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. నిహంతుం త్వాం భూయస్తవ పదమవాప్తస్య చ రిపోః బహిర్దృష్టేరంతర్దధిత హృదయే సూక్ష్మవపుషా నదన్నుచ్చైస్తత్రాప్యఖిల భువనాం తే చ మృగయన్ భియాయాతం మత్వా సఖలు జిత కాశీ నివవృతే. శ్రీమన్నారాయణ తండ్రి, ఆ రకంగా హిరణ్యకశిపుడు ఈ స్వామివారిని చంపదలిచి ఆ చతుర్దశ భువనాలన్నిటినీ కూడా వెతికాడట. వెతికినా గాని ఆ యొక్క నారాయణుని ఉనికి అతను కనుగొనలేకపోయాడుట. అప్పుడు శత్రుభావంతో మనసంతా కూడా శత్రుభావమే ఆ హిరణ్యకశిపుడికి నారాయణుని మీద. ఏ ఆ శత్రుభావం వహించి ఉన్నటువంటి హిరణ్యకశిపుడి హృదయంలోకి ఈ యొక్క విష్ణుమూర్తి సూక్ష్మ రూపాన ప్రవేశించారుట. ఏ ఎచ్చటనూ కనపడనందున వాడేమనుకున్నాడు, హిరణ్యకశిపుడు ఏమనుకున్నాడు, తన హృదయంలోనే ఉన్నారు అనేది వాడికి తెలియదు కదా. అతనికి తెలియక ఎక్కడా లేడు, ముల్లోకాలలోనూ లేడు, నేనంటే భయంతో పారిపోయారు అని తలచి ఆ రాక్షసుడు తానే అజేయుడు అనే గర్వంతో వికటాటహాసాన్ని చేస్తూ వెనకకు మరలాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తతోస్య ప్రహ్లాదః సమజని సుతో గర్భవసతౌ మునేర్వీణాపాణేరధిగత భవద్భక్తి మహిమా స వై జాత్యా దైత్యః శిశురపి సమేత్య త్వయి రతిం గతస్త్వద్భక్తానాం వరద పరమోదాహరణతాం. ఓ వరద, గురువాయుపురాధి పురాధీశ, హిరణ్యకశిపుడికి తర్వాత ప్రహ్లాదుడు అనేటువంటి కుమారుడు కలిగాడు. అతడు మాతృగర్భం నందున్నప్పుడే నారద ముహీంద్రుని వలన నారద మునీంద్రుని వలన ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క భక్తి మహిమను గూర్చి మాతృగర్భంలో ఉండగానే ఆ పిల్లవాడు గ్రహించేస్తాడు, ఆ శిశువు. ఏ అతను పుట్టుకచే రాక్షసులలో రాక్షస జాతి వాడైనప్పటికీ కూడా బాల్యము నుండి విష్ణు భక్తి శిరోమణిగా ఖ్యాతిగాంచాడుట. ఎందుచేత అంటే మాతృగర్భ అసలు ఆల్రెడీ హిరణ్యకశిపుడికి హృదయంలోనే ఆ యొక్క నారాయణుడు ప్రవేశించారు ఫస్ట్. తర్వాత మాతృగర్భంలో ఆ ప్రహ్లాదుడు ఉదయించగానే, ప్రహ్లాదుడు మాతృగర్భంలో ఉండగానే నారద మునీంద్రుడు ఆ గర్భస్థ శిశువుకే విష్ణు మహిమను గూర్చి ఆ ఆ ఉద్బోధ చేశారుట. అందువలన ఆ పిల్లవాడు అప్పటి నుంచే నారాయణ భక్తితో నారాయణ మహిమతోనే అసలు తన శ్వాసే నారాయణుడు అన్నట్లుగా అలా ఉన్నాడు. కానీ పుట్టుక జన్మతః దైత్య జాతికి చెందినవాడైనప్పటికీ కూడా బాల్యం నుంచే పుట్టినాక ఇంకా ఈ వీటలతో ఈ వాసనా బలంతో ఉద్భవించబట్టి బాల్యం నుండియే నీ యొక్క భక్త శిరోమణిగా ఖ్యాతి వహించాడు తండ్రి ఓ గురువాయుపురాధీశ అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సురారీణాం హాస్యం తవ చరణదాస్యం నిజసుతే సదృష్ట్వా దుష్టాత్మా గురుభిరసి శిక్షచ్చిరమముం గురు ప్రోక్తం చాసావిదమిదమభద్రాయ దృఢమే అపాకురువన్ సర్వం తవ చరణ భక్త్యైవ వవృధే. అయితే పరమ దుర్మార్గుడైనటువంటి ఆ హిరణ్యకశిపుడు ఈ ప్రహ్లాదుడు నారాయణుని భక్తుడవటం వలన రాక్షసుల మధ్య మరి తన పరువు పోతుంది కదా. ఆ తండ్రి ఆ రీతిగా, తండ్రికేమో నారాయణుడంటే విరోధం, కొడుకేమో ఆ తండ్రి వైరి మీద అపరిమితమైన భక్తి, ఎట్లా? కాబట్టి తనకి అపహాస్యం పాలవుతాడు తను అని చెప్పి భావించి ఏం చేశారుట, ఇహ విద్యాభ్యాసం నిమిత్తం గురువుల దగ్గరకు పంపించాడుట. అయితే ప్రహ్లాదుడేమో అసలు ఆ గురువులు బోధించేది ఏమాత్రం శ్రేయస్కరమైన విద్య కాదు అని భావించి సంపూర్ణంగా ఆ యొక్క విష్ణుమూర్తి పాదపద్మ సేవనమే చాలా మిన్న, ఈ గురుబోధల కంటే నాకు ఆ స్వామివారి పాద చింతనయే హాయి అనే లెక్కన ఆ ప్రహ్లాదుడు ఆలోచన తలంచారుట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అధీతేషు శ్రేష్టం కిమితి పరిపృష్టేథ తనయే భవద్భక్తిం వర్యామభిగదతి పర్యాకులధృతిః గురుభ్యో రోషిత్వా సహజమతిరస్యేత్యభివిదన్ వధోపాయానస్మిన్ వ్యతనుత భవత్పాదశరణే.
ఆ ప్రకారంగా ప్రహ్లాదుడు కొంతకాలం విద్యాభ్యాసం చేశాక ఇహ తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడికి ఆ ప్రహ్లాదుడు నేర్చినటువంటి విద్యలను గూర్చి తెలుసుకోదలుచుకున్నట్ట. ఎలాంటి విద్యలు తన కొడుకు నేర్చుకుంటున్నాడు ఏమిటి అని చెప్పి ఆలోచించి ఆ ఆ పిల్లవాడిని ప్రహ్లాదుడిని తన కడుకు పిలిపించుకున్నట్ట. పిలిపించుకుని నీవు చదువుకున్న విషయాల్లో శ్రేష్టంగా నీకేది తోచింది అని అడిగాట. అడిగేటప్పటికి ప్రహ్లాదుడు ఏమన్నారుట, శ్రీహరిని సేవించుటయే అన్నిటికంటా శ్రేష్టం అని చెప్పాట. ఇహ ఆ మాట వినేటప్పటికీ ఇహ హిరణ్యకశిపుడేహ ఇవా మీరు నేర్పించే విద్యలు ఈ రాజకుమారుడికి అని చెప్పి గురువులను కోపించి ఆ కోపించాట బాగా గురువులని. ఇదంతా మనం భక్త ప్రహ్లాద సినిమాలో కూడా చూసాం కదా, ఆ రీతిగా కూడా కొంచెం ఆలోచించుకోవచ్చు. పురాణ గాథలే కదా ఇవన్నీ. అది అయితే ఆ గురువులని కేకలేసేటప్పటికీ వాళ్ళన్నారుట, రామచంద్ర మేము నేర్పించింది కాదు నాయన, నీ కొడుకుకి సహజంగా కలిగినటువంటి బుద్ధి ఇది అని చెప్పి అన్నారుట. ఇహ ఆ మాట విని హిరణ్యకశిపుడు భక్త శిఖామణి ఆయన ఎవరు? ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు విష్ణు భక్త శిఖామణి అయినటువంటి తన పుత్రుడైన ప్రహ్లాదుడిని చంపడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టేశాడుట. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సశూలైరావిద్ధః సుబహుమథితో దిగ్గజగణైః మహాసర్పైర్దష్టోప్యనశనగ రాహార విధుతః గిరీంద్రావక్షిప్తోప్యహః పరమాత్మన్నయి విభో త్వయి న్యస్తాత్మత్వాత్ కిమపి న నిపీడామ భజత. పరమాత్ముడు ఓ గురువాయూరప్ప పరమాత్మ, ఆ ప్రకారంగా ఎప్పుడైతే మహారాజు ఆజ్ఞ అయిందో ఆ ప్రహ్లాద కుమారుడిని రాక్షసులు శూలాలతో పొడిచి, దిగ్గజాలతో తొక్కించి, మహాసర్పాలచే కరిపించి, తిండి కూడా పెట్టక మలమలా మార్చి, చివరకు విషాహారాన్ని పెట్టటం, ఎత్తైన కొండలపై నుంచి అగాధాల్లోకి నెట్టడం, ఇన్ని విధాలుగా ప్రహ్లాదుడిని బాధ పెడుతూ ఉన్నారుట ఆ రాక్షసులు. ప్రహ్లాదుడిని అన్ని బాధలు పెడుతున్నప్పటికీ, అంత బాధ పడుతున్నప్పటికీ కూడా ఆ ప్రహ్లాదుని యొక్క మనస్సంతా కూడా శ్రీమన్నారాయణుని యందే లగ్నమై ఉండటం వలన ఆ యొక్క నారాయణుని కృప వలన, ఆ మహత్తు వలన ఆ ప్రహ్లాదుడికి ఎటువంటి బాధయు కూడా కలగలేదు. ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం తండ్రి అని అంటున్నారు కవిగారు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తతః శంకావిష్టః స పునరతి స పునరతి దుష్టోస్య జనకో గురుక్త్యా తద్గేహే కిల వరుణపాశైస్తమరుణత్ గురోశ్చ సాన్నిధ్యే స పునరనుగాన్ దైత్యతనయాన్ భవద్భక్తేస్తత్వం పరమమపి విజ్ఞానమశిషత్. ఈ విధముగా దైత్యులు చేసిన దండనలన్నీయు నిష్ఫలమైనందువలన మిక్కిలి దుర్మార్గుడైనటువంటి ఆ హిరణ్యకశిపుడికి గొప్ప అనుమానం వచ్చేసింది టైహ. ఎందుకనంటే బాలుడు చిన్నవాడు, ఇందాక చెప్పుకున్నట్లుగా అసలు ఎన్ని శిక్షలు అన్ని శిక్షలు వేసినా గాని ఆ బాలుడికి కించిత్ కూడా హాని కలగకపోవటం ఏమిటి అని అంతులేని అనుమానం కలిగిందిట. అందుకని గురువు ఆశ్రమం నందే ప్రహ్లాదుడిని వరుణపాశాల చేత బంధించేశాట. అయినా గాని గురువులు ఆ ఆశ్రమంలో లేనప్పుడు ఈ ప్రహ్లాదుడు ఏం చేశారుట, ఆ రాక్షస కుమారులు ఉన్నారే వాళ్ళంతా కూడా అక్కడ తన సహచరులు కదా గురుకులంలో, ఆ రాక్షస కుమారులందరికీ కూడా పరమ విజ్ఞాన రూపమైనటువంటి ఆ యొక్క విష్ణు భక్తి తత్వాన్ని ఉపదేశించేయటం మొదలు పెట్టారుట, ఉపదేశిస్తూ ఉన్నారుట. చూడండి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పితా శృణ్వన్ బాల ప్రకరమఖిలం త్వత్స్తుతి పరం రుషాంధః ప్రాహైనం కులహతకకస్తే బలమితి బలం మే వైకుంఠస్తవ చ జగతాం చాపి సబలం స ఏవ త్రైలోక్యం సకలమితి ధీరోయమగదీత్. ఇహ ఈ ప్రహ్లాదుడు ఆ యొక్క రాక్షస కుమారులందరికీ కూడా విష్ణు భక్తి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఉపదేశించేస్తున్నట్లు హిరణ్యకశిపుడికి తెలిసిపోయింది. ఇక్కడ హిరణ్యకశిపుడేమో అసలు విష్ణు నామం అనేది వినపడకుండా ఆయన అంతా కట్టుదిట్టం చేస్తూ ఉంటే, ఆ కుమారుడేమో అట్నుంచి మొత్తం దైత్య కుమారులందరికీ అంటే తన స్నేహితులకి, తన జనరేషన్ అన్నట్టుగా వాళ్ళందరికీ కూడా విష్ణు భక్తి నూరిపోస్తూ ఉంటే ఆ అంశం హిరణ్యకశిపుడికి తెలిసిందిట. తెలిసి ఓరి దైత్య కులనాశక, ఇంత బలం నీకెక్కడిదిరా అని అతన్ని ప్రశ్నించాట కొడుకుని. అప్పుడు ప్రహ్లాదుడు, వైకుంఠవాసియగు శ్రీమన్నారాయణుడు నాకే కాదు నీకు సకల జగములకు కూడా బలము, ఇంకను అతడే సమస్త లోక స్వరూపుడు అని ధైర్యంగా చెప్పాడుట సమాధానం తండ్రి గారికి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. హరే క్వాసౌ క్వాసౌ సకల జగదాత్మా హరిరితి ప్రభిం తే స్మ స్తంభం చలిత కరవాలోదితి సుతః అతః పశ్చాద్విష్ణో నహి వదితుమీశోస్మి సహసా కృపాత్మన్ విశ్వాత్మన్ పవనపురవాసిన్ మృడయ మాం. అరే జగదాత్ముడని నీవు చెప్పుచున్న ఆ హరి ఎక్కడరా? ఇక్కడ ఇక్కడ ఎక్కడ చూపు అని పలుకుచూ హిరణ్యకశిపుడు ఏం చేశారుట, తన యొక్క కరవాలాన్ని దూసి కత్తిని దూసి మిక్కిలి కోపంతో స్తంభాన్ని గట్టిగా కొట్టాట. ఇందాకేమన్నాడు ప్రహ్లాదుడు? అతనే సమస్త లోక స్వరూపుడు అన్నాడు కదా, విష్ణుమూర్తే సమస్త లోక స్వరూపుడు, నేను నువ్వే కాదు అని చెప్పి అనేటప్పటికీ ఎక్కడున్నాడ్రా, ఇక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడ అని చెప్పి కరవాలాన్ని దూసి మిక్కిలి కోపంతో స్తంభాన్ని గట్టిగా కొట్టాట. ఆ క్షణంలో ఇహ జరిగిన దానిని నేను వర్ణింపజాలను తండ్రి. ఓ దయామయ, ఓ విశ్వాత్మ, పవనపురాధీశ, నా బాధలను తొలగించి నాకు ఆనందమును చేకూర్చుము అని మనమందరం కూడా ప్రార్థన చేసుకోవాలి కదా. ప్రహ్లాద చరిత్రం అను ఇరవై నాలుగవ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.